T C news media, నినదించే గొంతుక.
హలో నమస్తే, welcome back to T C News Media. నేను మీ సతీష్. తెలంగాణలో ఎటకేలకు పంచాయతీ ఎన్నికలు నోటిఫికేషన్ విడుదలైంది. గతంలో విడుదలైన నోటిఫికేషన్ రీనోటిఫికేషన్ వేయడం జరిగింది. మధ్యలో కోర్టు బ్రేక్ ఇవ్వడంతో ఆగిన తర్వాత మళ్ళీ మొదటగా సర్పంచ్ ఎన్నికల తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు పెట్టాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో ఎన్నికల నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఎన్నికలు వచ్చేసి డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు తారీఖుల్లో మూడు విడతలుగా ఎన్నికలు జరుపుతున్నట్టుగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రకటించడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ, ముఖ్యంగా గ్రామ పంచాయతీలో ఉన్న ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేల్కొనాల్సిన అవసరం ఉంది. మీ గ్రామాల గురించి, మీ గ్రామంలో ఎవరైతే ఎవరినైతే ఎన్నుకుంటారో, ఎవరైతే ఎన్నుకుంటే మంచిదో నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ పంచాయతీ ఎలక్షన్స్ అనేవి ఏంటంటే పార్టీల పరంగా ఉండే ఎలక్షన్స్ కావు. అందుకనే ఈ ఎలక్షన్స్లో, ఈ పంచాయతీ ఎలక్షన్స్లో గుర్తులు కూడా ఏ సైకిల్ గుర్తో, లేకపోతే ఏ కారు గుర్తో, ఏ చేతి గుర్తో ఉండదు. ఒక నార్మల్గానే ఉంటాయి. బ్యాలెట్ రూపంలో ఈ ఎన్నికలు జరుగుతాయి. ఇందులో నోటా కూడా ఉంటుంది. వాటిని గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ ప్రజానికానికి ఈరోజే నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఒక చిన్న వీడియోగా అది చేస్తూ నేను చెప్తున్న విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి స్వచ్ఛందంగా ఎన్నుకోండి. ఏ ప్రమేయం లేకుండా, ఏ మందుకి, ఏ బా లేకపోతే ఏ పైసకి అమ్ముడు పోకుండా మీ ఓటును స్వచ్ఛందంగా వినియోగించుకోండి. మీ గ్రామాల డెవలప్మెంట్ అవ్వాలంటే, మీ గ్రామాల్లో వసతులు మంచిగా ఉండాలంటే, మీ గ్రామం సస్యశ్యామలంగా ఉండాలంటే, మీ గ్రామం ఆదర్శ గ్రామంగా నిలబడాలంటే ఒక మంచి సర్పంచ్ని ఎన్నుకోవడానికి మీ ఓటును నిజాయితీగా వేయండి. అదేవిధంగా ముఖ్యంగా సర్పంచ్గా పోటీ చేసేవాళ్ళు, వార్డు మెంబర్గా పోటీ చేసే వాళ్ళకు కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఈ ఎన్నికల ఆవేశంలో చాలామంది లక్షల లక్షల అప్పులు చేసి ఎలక్షన్లో పోటీ చేస్తుంటారు. వద్దండి, అప్పులు చేసి మీరు పోటీ చేసి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు. నిజాయితీగా పోటీ చేయండి. మీ గ్రామానికి బాగు చేయాలని పోటీ చేయండి. అప్పుడే మీ గ్రామానికి మంచిది, మీకు మంచిది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో స్వచ్ఛందంగా మీ ఓటును వేసి మీ నిజమైన నాయకుడిని, మీ గ్రామాన్ని కాపాడే నాయకుడిని, మీ గ్రామ అభివృద్ధిని పట్టించుకునే నాయకుడిని, ఎప్పుడు మీకు అందుబాటులో ఉండే నాయకుడిని, మీ గ్రామ సమస్యలని మండల స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు లేవనెత్తగలిగినటువంటి నాయకుడిని, ఒక ఎడ్యుకేట్ పర్సన్ని, చదువుకున్న వ్యక్తిని, మంచి చేయాలన్న ఉద్దేశం ఉన్న వ్యక్తులని సర్పంచులుగా ఎన్నుకొని మీ గ్రామ అభివృద్ధికి, మీ అభివృద్ధికి మీరు ఒక ముందడుగేయాల్సిందిగా కోరుతున్నాను.
ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మీద చాలా కామెంట్స్ రావడం జరుగుతుంది. ఏకగ్రీవంగా ఎన్నుకుంటే ఇన్ని లక్షలు ఇస్తాము, అన్ని లక్షలు ఇస్తామని. దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. ఒక రెండు రోజులు లేట్ అయినా వీడియో చేస్తాను. ఈరోజు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ సతీష్. నమస్కారం.